అవా పెట్రోల్ పైసలు పోతా.
ఏంద్రా పెట్రోల్ పైసలు అన్న? మొన్న మాలుగు తెస్తానంటే ఐదు వేలు ఐదు వందలు ఇత్తి, బండికి ముప్పై ఐదు వేలు ఇత్తి, మళ్ళీ ఇప్పుడు పెట్రోల్ పైసలు ఇవ్వను వాటివి. చెట్టు ఉంది అనుకుంటున్నావు నా దగ్గర తిరుపతి.
అవ్వ గవర్న ఇచ్చిన పైసలకి పెట్రోల్ కూడా కొంచెం పడతాయేమే?
పెట్రోల్ మందం ఎక్కడి నుంచి తెచ్చియాలరా నేను పైసలు? అవి అన్నిటికీ ఇత్తి పెట్రోల్ ఎలా తీసుకోవారా నువ్వు?
కాదన్నా మాలు ఉన్నది, నేను అమ్మకొచ్చినాక నేను ఇస్తా పెట్రోల్ పైసలు. ఒక ఐదు వందలు ఇచ్చిన అవుతున్నావే, ఆరేడు వేల ఎనిమిది వేల తొమ్మిది వేలు వస్తాయి అమ్మకత్తాయి.
అవురా నువ్వు పదివేల మాలే అమ్ముకొస్తావు, ఎవరినన్నా నూరు రూపాయలు చేప ఆడుకొని పెట్రోల్ పోయించుకోవట్లేదారా? మామ దగ్గర ఉన్నాయా లేవా అని ఆలోచించుడే లేదు. ఇయ్యి అన్నది ఒకటేరక.
నీ అవ్వ నీకు మళ్ళీ బోర్డుకి వచ్చినా నాకు అర్థం కాదైతే నీకు చెప్తూనే నువ్వు. ఎండ కొడుతుంది, అన్న వేసుకో పెట్రోల్, ఆన్లో పోయే పెట్రోల్ ఆకలి కదా మధ్యలో
నీ వాళ్ళే వాడు తినుకుంటా పోయేందిరా, నీ చేతిలో పనేనా?
ఏడు తింటావే? ఇక ఇక మంచిగా ఎలిగెలిగే నేను తింటే ఇక గిరాకీ ఎట్లా? ఓ నేను దంద చేస్తున్నా, నేనైనా ఎట్లనే మరి.
మరి ఎట్లరా అన్నిటికన్నీ చెప్తుంది. మరి నా దగ్గర చెట్టు ఉందా? చెట్టు గట్టి ఉందారా?
అప్ప నువ్వు ఐదు వందలు ఇచ్చినా గిన్ని క్వశ్చన్లు ఎత్తున్నావు నాకు.
చెట్టు పెట్టపోయారు కానీ ఆగపోదురు.
మరి ఇప్పుడు నువ్వు అన్న తర్వాత చెప్పు మరి.
ఎట్లానో అదే నీకు గాయత తెలివిలేదారా? నీకు నూరు రూపాయలు ఇవ్వలేరారా?
ఇప్పుడు నువ్వు పైసలు లేవుగా పెట్రోల్ మందం.
ఇయ్యా నా దగ్గర లేవు, ఇచ్చినప్పుడే మంచి మాట. నేను లేని ఎక్కడ తెచ్చియాలే?
అవ్వా నువ్వు బర్రె కొని బర్రె తనకు భయపెట్టరు ఉంది, అందులో మాలు ఉంది, ఫ్రిడ్జ్ ఖరాబ్ అయితే దుత్తగా కరిగిపోతాయి. ఒక ఐదు వందలు దండం పెడతా పోతున్నా చెల్లి
బుచ్చాకని గిట్ట అడుక్కొని పోరా ఇత్తది,
అంటే ఆ బుచ్చకని అడుక్కొని పోవానా? నీకు ఎట్లా అనిపిస్తుంది నేను?
లేకుంటే ఎలా తీసుకోరా? లేకుంటే ఎలా తీసుకోరా?
అవ్వా నాకు బీపీలోకి చెప్తున్నా, నాకు తిక్కలేసిన అనుకో ఈ బండి అమ్మకత్తా, ఆ డబ్బా అమ్మకత్తా, ఒక్క రూపాయి కూడా ఇంటికి తేనియాలి. ఏం చెప్తావు నన్ను?
నేను అరవై వేల పెట్టుబడి పెట్టినా నువ్వు ఎట్లా అమ్ముకొస్తావో, నువ్వు అది అమ్మితే ఇంట్లోకి రాకపోవాలా కొడుకు అనుకుంటా. నేను
నీ అవ్వ ఐదు వందలు ఇచ్చే ముఖం లేదు, నువ్వు నన్ను ఖాళీ కొడతావా?
కాళ్ళు ఇరుగా పెడతాను అన్న.
నువ్వా?
మరి నువ్వు ఇంటికి రాపోని సంగతి చెప్తా నేను.
పో నేను చూస్తా పో, నేను చూస్తా పో. ఇలా నూక్కొని పోతా,
కాళ్ళు గిట్ట ఇరుగా పెట్టకపోతే నా పేరే రాజావ కాదు పో.
నేను నూక్కొని పోతా ఇలా చూడు, దీన్ని అన్నీ అమ్మకత్త పోయి ఎలా ఎక్సల్ బిక్సల్ అన్న ఒర్రకు నీ అవ్వ ఇలా మొత్తం అమ్మకత్త పో బండికి.
పో. అప్పుడు యాభై అరవై వేలు పెట్టించినావు, నీ ముఖానికి ఐదు వందలు పట్టుకొని పోరాదట ఏడా.
బర్రె కొని బర్రె తనకు భయపడతావు,
నీకు తనుకోని కోతలేదా? ఐదు రూపాయలు పెడితే తనగత్తది, నీకు ఐదు వందలు పెట్టుకోవత్తలేదా?
గిడా గిడాక పోతే బండి గిడాక వెనక నూక్కొని పోతా మొత్తం అమ్మకత్త బండికి పో.
వచ్చావు పో, నువ్వు వచ్చినాక నీ సంగతి చెప్తా పో. బాగా చేస్తుండు.
Ice cream chocobar vanilla cone ice cream.
అసలు ఎంత కోటి?
అరే పైసలే పైసలు పైసలే
ఎంత కోటి?
ఇరవై రూపాయల కోటి, పది రూపాయల కోట.
పది రూపాయల కోటి.
చిల్లర ఏడు ఉన్నాయి, చిల్లర లేవే రాములా.
అమ్మకచ్చు అమ్ముకు అమ్ముకొని వచ్చినా చిల్లర ఉంచుకోవా?
ఇంకా పొద్దున్న దాకా అమ్ముతారా ఐదు వందలు రావే బాపు. నీ ఐదు వందలు ఇస్తాను ఎట్లనే చెప్పు.
మరి ఇవే ఉన్నాయి బాబు,
చిల్లర చూడు, చిల్లర చూడు, కొద్దిగా పుణ్యం ఉంటుంది.
లేవు చిల్లర అని షేటు. మీరు అమ్ముకొని బతికేటోళ్ళు బట్టాని ఉంటాయి.
ఇంకా మరి రేపు వచ్చినప్పుడు మరి ఇక ఉన్నాయా ఒక యాభై రూపాయలు అండి, మళ్ళీ మళ్ళీ ఎత్తే కానీ చిల్లర ఉన్నాయి యాభై రూపాయల మందం కానీ.
ఇక పది రూపాయలు ఇస్తా పట్టు.
పది రూపాయలు, పది రూపాయలు పోయో. ఏ ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ ఏం కావాలి?
చగపడుందా?
చాకోబార్ ఉన్నది.
అయ్యో
కోన్ ఐస్ క్రీమ్ కానా? చాకోబార్ వస్తుంది, కోన్ రాదు ఇది. కోన్కు యాభై రూపాయలు. ఇలా కోన్ ఐస్ క్రీమ్ వెనకాల సల్లాల దస్ రూపాయలు.
అన్న, ఏం ఐస్ క్రీమ్లు అమ్ముతున్నావు?
నీకేం కావాలి తమ్ముడు? అన్నుండే దగ్గర వెన్నెల, చాకోబారు, ఎర్రది, తెల్లది, కోన్ ఐస్ క్రీమ్ మస్తున్నాయి మన దగ్గర. నా దగ్గర పులిపి ఐస్ క్రీమ్ కూడా ఉన్నది తమ్మి, కావాలా నీకు?
అన్న అది పులిపి ఐస్ క్రీమ్ కాదు, కుల్ఫే.
అరే తమ్మి, అది కుల్ఫీ నాకు తెలియదారా? అది బ్రాండ్ హైలైట్ చేస్తానికి అట్లా మాట్లాడుతున్నారా, అందుకే పులిపి అంటున్నా. ఎట్లరా నువ్వు?
అయితే నన్ను ఈ మాలంత ఎడికెళ్ళి ఎత్తావే?
ఏ మా వాళ్ళ నడుమండి ఉంది తమ్మి, ఆ మరి కింద ఆడక పట్టుకొస్తానా.
అన్నా నువ్వు ఎందుకు ఒక్కరు కొడతావే? నడిమండ్రు లేకుండా కళ్ళు ఉంటుంది కానీ ఐస్ క్రీమ్ ఉంటాయి. అరే అరే కలకెళ్ళి తెస్తారా మళ్ళీ ఎలక్షన్ కాడ నుంచి
కాదురా, ఆయనకి ఎడు దొరుకుతుంది, నీకు ఎందుకురా? ఆయనకి అవసరమా? నేనే తెస్తా.
చెప్తే ఏమవుతుంది అన్న, పెద్ద నాకు చదవకపోతే ఐస్ క్రీమ్ బండి పెట్టుకుంటాడు కావచ్చు.
ఈ గవని కాదురా, నన్ను ఎందుకు ఆపరు మీరు? ఐస్ క్రీమ్ కొంటారా కొనరా మీరు? మరి చదువురు, నేను పోతా, ఆ టైం అది. లోరి
నువ్వు అన్న హాయ్, నువ్వు మంచిగా ఐస్ క్రీమ్ ఫ్రీ. వారం తర్వాత మా మన్యాల అక్క పెళ్ళి ఉంది, అడిగి నువ్వేరా మంచిగా గిరాకీ అవుతుంది. నీకు ఫోన్ చేస్తా మళ్ళా నేను.
ఏ తమ్ముడు నిజమేనారా?
నిజమే నిజమే.
సరే.
అన్న నాకు డెబ్బై రూపాయలు ఐస్ క్రీమ్, ఒక డెబ్బై ఒకటి కదా.
అవురా, నీకు పది రూపాయలు వచ్చి ఎక్కువ ఐస్ క్రీమ్, నీకు డెబ్బై రూపాయలు కావాలి. ఓ వరగాళ్ళు ఏదో పాప అని ఇస్తే నీకు డెబ్బై రూపాయలు ఐస్ క్రీమ్ అంటే ఆయనకి వంద అంటారు.
అరే ధనుష, ఇక్కడ పోటుగానే డెబ్బై రూపాయలు ఐస్ క్రీమ్ కావాలన్నావు, వచ్చే పుక్కిట్ కంటే పుక్కిట్ తెచ్చే కూడా పోవట్లేవు. నాకేం తెలుసురా, మీరు ఉప్పిచ్చిర్రు కదా నా నీటి కావచ్చు అనుకున్నా. డెబ్బై రూపాయలు అడిగే వరకు పేడైంది.
ఈ ధనుషాడు వేసేటి అన్ని గిట్లనే ఉంటాయి. అరే రసూలుగా ఆయన గా పక్క వేయండు, మెల్ల పోయి అల్లాడదాంపా. ఇలా ఐస్ క్రీమ్ తినపోతే మనసులో పట్టేటట్లేదు.
ఆపవా? ఏమేమి ఉన్నాయి?
నీ లెక్కనే ఎన్నెల ఐస్ క్రీమ్ ఉన్నది, తింటావా?
నాకు వెన్నెల ఐస్ క్రీమ్ వద్దు, నాకు నీ అసంటి కుల్ఫీ కావాలి.
నాసంటి కుల్ఫీ కావాలంటే బాగా ఖర్చు అవుతుంది, కానీ కోన్ ఐస్ క్రీమ్ తిను ఉన్నది.
అబ్బచ్చి నాకు కోన్ నచ్చదు, నాకు కుల్ఫీ కావాలి.
ఏమైతే తిను, నువ్వు గట్టిగా ఉంటుంది కోన్ లెక్క కమ్మగా ఉంటుంది.
సరే అయితే అయితే కోన్ అయితే కోను ఇయ్యి. మస్తున్నది. పైసలు ఎంత?
ఏ మనకు పైసలు ఎందుకు, తిను.
పైసలు వద్దా? అయితే ఇంకోటి రాదు.
ఇంకోటి ఎందుకు ఇప్పిస్తానా, ఇది మొత్తం మనయే, తీసుకుపో.
అవునా?
మళ్ళా అవునేందావును.
సరే.
అయితే కానీ నువ్వు ఐస్ క్రీమ్ తింటే అబ్బో నువ్వు నాకు నాకైనా పానం కలుక్కు అంటుంది.
ఏయ్, నేను ఐస్ క్రీమ్ తింటే నీ పానం ఎందుకు కలుపుమంటుంది?
అగో ఐస్ క్రీమ్ నాదేనే.
అయితే నీ ఐస్ క్రీమ్ ముప్పై రూపాయలు ఇవ్వలేదని కలుపుమంటుందా, లేకపోతే నీ ఐస్ క్రీమ్ తింటానని కలుపుమంటుందా?
ఏంది చి, ఇంకా ముప్పై రూపాయలు కొంచెం పడుతుంది. నేను ముప్పై రూపాయలు కాదు, నీకు మూడు వందలైనా కొనిస్తా.
అవునా? మరి ఇది అయిపోయింది.
మరి ఏం కావాలి చెప్పు ఇంకా.
నాకు మ్యాంగో కావాలి.
ఏ మ్యాంగో వద్దు, బనానా తిను.
ఏ నాకు బనానా ఇష్టం లేదు, మ్యాంగో కావాలంటే.
సరే ఇంకా తీయ అయితే తిను.
ఇగో నేను నీకు ఒక ముచ్చట చెప్పాలా?
చెప్పు.
నువ్వు ఇక్కడ ఎందుకు ఆగినావో నాకు తెలుసు.
ఎందుకు
నువ్వు నాకు లైన్ ఇద్దామని చూస్తున్నావు కదా.
తెలుసుకున్నావా?
నువ్వు నాకు ఫ్రీగా ఐస్ క్రీమ్ ఇచ్చినప్పుడే అర్థమైంది, కానీ నీకు ఇంకో ముచ్చట తెలియదు. నిన్ను చూడంగానే లైన్లో పడ్డా నేను. ఎందుకో తెలుసా? నువ్వు ఆ లుంగి కట్టుకుండు, ఆ అంగి వేసుకుండు, ఈ డబ్బు వేసుకొని వచ్చుడు, నీ పద్ధతి మొత్తం నాకు నచ్చింది, అందుకే నీకు పడ్డా.
కామనా మరి?
నీకు ఇంకొక ముచ్చట చెప్పాలా? నువ్వు ఇది ఒత్తుతావు చూడు, ఈ ఒత్తుతా అంటే సౌండ్ వస్తుంది చూడు, అది నాకు ఇంకా బాగా నచ్చింది.
అది ఖరాబ్ అయింది నాది,
ఎప్పుడు వచ్చినా మా ఇంటి ముంగట ఒత్తు,
రానా ఇంకా, అందుకే అత్తే.
ఆ సప్పుడు నాకు ఉంటే మంచిగా అనిపిస్తుంది.
అబ్బా అయితే కానీ రేపు నువ్వు మాడితోట్లకు రా, నాలుగు ఐస్ క్రీమ్లు వస్తాయి నీకు పెద్ద.
ఏంది నాలుగు ఐస్ క్రీమ్లు ఇస్తావా? సరే
సరే కానీ ఊళ్ళే ఐస్ క్రీమ్లు అమ్మి పోరి మరగొట్టినంటే ట్రెండే ఉండాలి.
అవును, నువ్వు ఆ మాట చెప్తే నాకు కూడా ఒకసారి అట్లా ఎక్స్పీరియన్స్ కాబుద్ది అవుతుంది.
అరే మనకు ఒక్క ఐస్ క్రీమ్ అంటే ఇయ్యలే, దానికి మూడు నాలుగు ఇస్తుండేంద్ర పెద్ద పెద్ద.
అమ్మ అమ్మాయి కాబట్టి ఆమెకి ఇస్తుండు, నువ్వు కూడా అమ్మాయి అయితే నీకు కూడా ఇచ్చేటోడు.
అరే గింత అర్థమానరా, మంచిగా మనం నోరు అడిగినాం కారా, ఇంకా పెళ్ళి ఉందని చెప్పినాం.
ఇంకో ముచ్చట చెప్పాను నీకు, నువ్వు డ్రెస్సులా కత్తర్నాకు నొప్పల్లా రేపు ఇష్టం డ్రెస్ కచ్చుకో. మాడుతాను నాలుగు కాదు ఆరు చెప్తా నీకు.
అంటే నేను ఇటువంటి డ్రెస్సులు అయితే నీకు ఇష్టమా?
నువ్వు మంచిగా అనిపిస్తున్నావు నువ్వు.
ఓకే సరే.
అత్త ఇంకోటి జీకుతా మరి ఐస్ క్రీమ్.
ఇంకొకటి వెన్నీలా ఇవ్వు ఈసారి.
అబ్బా వెన్నెల లేవు
ఇప్పుడే అన్నీ నాయన్నావు, డబ్బే నాదన్నావు,
కావున కొంచెం దా, ఇంక కొంచెం అంతా తీసుకో. ఇగో ఏం కావాలి తీసుకుని ఎందులో రా అమ్మ అత్త అత్త అడుగు.
వెన్నీలా ఇవ్వు. నేనంటే నీకు ఇష్టం లేదు కదా.
అయ్యో ఇష్టం పోదామను ఏడు
డబ్బా అదే
అది చీకు కారిపోతుంది ఈ తర్వాత ఏంది
వస్తుంది.
సేమ్ సి అన్న చేతి తింటావా?
చెంచా
ఇంటి పాటు
ఇది ఒకసారి వస్తావా?
ఇదా? అబ్బో
అబ్బో
ఇది ఒక్క ఇంకోసారి వస్తా.
అయ్యో
అయ్యో ఐస్ క్రీమ్ కింద అవుతుంది అది జీకు ఫస్ట్ అయితే.
సరే మరి రేపు రా.
పోమాట
ఎండ కొడతలేదా నీకు?
సరే అయితే రేపు మాడతా.
సరే
డ్రెస్ డ్రెస్
సరే.
పోరి పడ్డది, నడక మంచి లేదు. ఏ ఐస్ క్రీమ్ కావాలి? కోన్ ఐస్ క్రీమ్ కావన్నా? తింటావా? కోన్ ఐస్ క్రీమ్ తింటావా? ఇది కావన్నా? ఇది కావన్నా?
అదే కావాలి.
ఇదే కావన్నా?
గిది ఇది
ఇంకో ఏం ఏం కావాలి?
ఐస్ క్రీమా?
ఐస్ క్రీమ్ అన్నా? శాఖపరియాలనా? కప్పేనా శాఖపరియానా?
చాకు.
శాఖపరియానా?
ఏం కావాలి తమ్ముడు?
అన్న అన్న ఐస్ క్రీమ్ కావాలి.
ఏ ఐస్ క్రీమ్ కావాలి?
ఏమున్నాయి?
అన్నీ ఉన్నాయి. వెన్నెల, అదేంది స్ట్రాబెర్రీ, కోన్, చాకోబార్ కావాలా?
నాకు కోన్ ఐస్ క్రీమ్, చాకోబార్ చాకోబారి పది రూపాయలు పది రూపాయలు.
పది రూపాయలు చాకోబార్ కావాలా? అరే పది రూపాయలు లేవుగా తమ్ముడు.
గదేంది గడుందో గదే ఇంకా మూలది గదే.
ఆగు తమ్ముడు, కొద్దిగా ఇది అంది పడట్లేదు ఇది. అయితే పది రూపాయలు.
అన్న పైసలు ఉద్దరిని
ఏ తమ్ముడు నీకు తలకేమన్నా ఏమన్నా? బండి కొట్టుని ఆపి ఉద్దరా అంటావు, ఫోన్పే కొట్టు.
అమ్మతోడు అన్న, నాకు ఒక్క రూపాయి లేవే. కావాలంటే మరి తీసుకో, వాపస్ తీసుకో, మన నోట్లో పెట్టుకున్నా.
కొట్టు కొట్టుకు పెట్టినావు, పైసలు ఏమంటే ఇస్తావు? చెప్ప చెప్పక నోట్లో పెట్టుకుని తింటున్నావు. ఇచ్చిన ఆయనకి ఇచ్చే ఐస్ క్రీమ్
ఎందుకన్నా అంత సీరియస్ అవుతావు? మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తుంది,
అవసరం అన్న, ఐస్ క్రీమ్ నాకు ఇచ్చేయి. నువ్వు భలే ఉన్నావు, అలా పెట్టి అవసరం వాడతా కానీ ఇంగ్లాండ్కి ఇంగ్లాండ్ అవసరం నా నా ఇష్టం, ఏమైనా వేసుకున్నా ఐస్ క్రీమ్
తీసుకో, ఇగో తీసుకో అన్న. ఎంగిలైంది కానీ తీసుకో మరి.
ఇచ్చేయి.
గింత గింత అధ్వానం ఉంటుందా?
మరే నాకు పునః కత్తుంది ఆడ ఇట్లా
ఇప్పుడు అట్టే వారేసేగా
పారెత్తా ఉత్తరం తినే మరి బయట పరేసింది న్యాయం కదా. ఆ కుక్క ఇత్తరైపోతుంది, కుక్క తింటుంది.
అన్న. మళ్ళీ రేపు కూడా ఈ పక్కకి వస్తావు ఇద్దామైతే తెల్లారితే పొద్దు తిట్టే వస్తావు. ఇయ్యి రేపు ఇస్తాను పైసలు.
అడా
అన్న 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 ఆగా ఆగు, ఇత్తా పాటు ఇగో.
పైసలు ఏమంటే గారు ఇప్పుడు?
ఏ ఉద్దరిస్తావు వచ్చాను అనుకున్నా
అబ్బా నువ్వు నీకన్నా హుషారు నీకో.
అన్న. పది రూపాయలు వస్తే
అరే పిత్తబా నువ్వు నాకు నమ్మ, ఆ రోజు చేస్తా తర్వాత పొద్దు.
బలం ఉన్నావు పో, రేపు మర్చిపోకు.
రేపు వంకో.
పిచ్చి ఎందుకు ఇట్లా కొడుతున్నావు? నీకేమన్నా తలకాయ పని చేస్తుందా? మెంటల్.
ఏంది మంది కొట్టిరా? నేనే కొడితే ఏమవుతుంది?
పిలిస్తే ఏమవుతుంది? కొట్టాలా?
కొడితే ఏమవుతుంది?
Waste fellow. ఇగో నాకు కొడితే నచ్చది నార్మల్గా.
నీ అక్కను నిన్న రోజు ఐస్ క్రీమ్ తింటగానే తిన్నది సేపనా ప్రేమ? ప్రేమ ఐస్ క్రీమ్ కరిపినట్టే నమ్ముచ్చిట. ఇప్పుడు రెండు ఇస్తే తిందుతి.
నిన్న నాలుగు ఇస్తానన్నావు, ఇప్పుడు రెండే ఇస్తానంటాను. ఇక పెళ్ళైనాక సాస్తావా నన్ను?
ఓ నీకు చదువుకాకపోయింది ఏంద్రో. ఫస్ట్ అయితే పని అయిపోనే.
ఏంది పని అయిపోనీయా? ఐస్ క్రీమ్లు ఇచ్చి సెట్ చేస్తానవా నన్ను?
అట్లా కాదే, నీకు కోన్ ఐస్ క్రీమ్ ఇస్తే నేను కొండ ప్రేమ ఉన్నట్టు నాకు.
అబ్బో నీ బాంచను. అయితే వెన్నెలిస్తే
నేను లెక్క మంచిగా చూసుకుంటున్నట్టు.
వెన్నెలెక్క మా చూసుకునేవు తర్వాత, కానీ ఫస్ట్ అయితే నాకు కుల్ఫీ ఐస్ క్రీమ్ కావాలి, తేపో.
చి కులిపేయద్దు, అంత కులిపే ఉంటుంది. షాకబుల్ తీసుకో, మస్తు ఉంటుంది.
ఏ నాకు చాకోబార్ అద్దు, కర్రెగా ఉంటుంది నీ లెక్క. కుల్ఫీనే తీసుకురాపో, గోధుమ కలర్ మంచిగా ఉంటుంది.
ఏంది నేను కరిగి ఉన్నా? నిన్న నేను అందం చూసి పడితే కానీ.
నేను అందానికి పడిపోలే, ఐస్ క్రీమ్లకు పడ్డా.
అమ్మా నిన్న నీ లుంగి మంచిగా ఉంది, నీ బండి మంచిగా ఉంది, నువ్వు మంచిగా ఉన్నావు అంటే
అవేం మంచిగా లేవు, ఐస్ క్రీమ్లు ఒకటే మంచిగా ఉన్నాయి అంతే.
అంటే ఇప్పుడు నువ్వు నా ఐస్ క్రీమ్ చూసి పడ్డావు అన్నట్టు. అంటే నువ్వు పెళ్ళైనా కూడా ఇట్లా చేస్తావా అని.
అవును, పెళ్ళైనాక నాకు ఐస్ క్రీమ్ల డబ్బు ఇంట్లో ఉంటేనే పెళ్లి చేసుకుంటా, లేకపోతే నేను లగ్గం కూడా చేసుకోను, ఏం చేసుకోను మన్ను. ఇగో బువ్వ లేకున్నా మంచిదే, నాకు మొగడు లేకున్నా మంచిదే, ఏం లేకున్నా మంచిదే, నాకు ఐస్ క్రీమ్లు ఉండాలి అంతే.
ఇక నా కొంప అమ్ముకుని ఇట్లా అయితే
ఎందుకు ఐస్ క్రీమ్లు ఉంటే కొంప అమ్ముకుంటారా ఎవరన్నా? పెళ్ళానికి ఇష్టమైంది కాదు కూడా దేవా.
ఇక నా దందవని ఇక నీకు పెట్టుకునే ఉండాలి కా.
నేనైతే ఐస్ క్రీమ్లకే పడ్డాను, ఏమన్నా అనుకో.
నేను తలుచుకునే ఉంటా కానీ
ఏంది ఇప్పుడు నన్ను బెదిరిస్తాను పొమ్మని? లగ్గం కూడా చేసుకొని ఏం చేసుకుంటావో చేసుకోపో.
ఏ ఎగరా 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 తెచ్చిన దా ఐస్ క్రీమ్ డబ్బు తెచ్చిన నీకోసం తెలుసా?
ఏంది మరి పా.
సైకోనేమన్నాడు.
ఎందుకు అట్లా ఊగుతాను? కావాలా?
సో ఓ ఈగలు ఈగలు దోమలు పడని పంకలేదు కదా, పంక పంక
బా అయిపోయింది, తెస్తావా ఇంకా రెండు? అబ్బా ఇదంతా కరిగిపోయింది, పో తీసుకురా పో, లేట్ అవుతుంది.
తెత్తాలు తిని తిని మొత్తం బయస్తట్టున్నావు అని.
మా వాడికి తోటలో ఏం చేస్తుండు?
అరా తిరుపతి నువ్వేనారా? తిరుపతి లేడా? తిరుపతి మామ నువ్వు బయటకు వెళ్ళు. ఏం చెప్తున్నావు ఇక్కడ?
అన్న ఏ నువ్వు వచ్చినావు కదా అందుకే చాకున్నా నేను ఆట పట్టించడానికి.
ఆహా, నన్ను ఆట పట్టిస్తాను వచ్చినావు, మంచిగా ఉంది. ఇదేనారా తోటగా చల్లగా నువ్వు?
ఓరు పిసోడా, తోట్ల గా తోంట్రంగా దావత్ పెద్ద ఉంది, ఆ తోటలకు పట్నం పోతే నాకు వచ్చిండ్రా.
ఆహా, అందుకేనా? మరి ఏరు ఎవ్వరు?
ఏం పడు నచ్చరికి ఎవరు లేరా, గదే కొంచెం చదిరి ఇంక అటు ఎట్లా చూసారు నువ్వు అత్తి అదే నువ్వేడత్తున్నావురా?
నేను ఆరిస్టర్ కొరకేనా అక్కడ పోతున్నాడ తొలకరటమేనాడు కొంచెం ఆయన కత్తరాట్రా.
పో తీసుకపో మళ్ళీ వస్తున్నాను పో నేను. ఇక ఎండకు కొంచెం తిరిగి నిలబడ కొంచెం కూర్చుంటా పో నేను.
ఏ ఓపతిడి ఉంటారా కానీ ఏ పడ్డదిరా గిరాకీ?
అరే నీకు ఎందుకు నాకు బీపీ లేపుతావు? చప్పగా ఎందుకలే ఏమన్నా బిజినెస్ కాక మళ్ళీ వరుతున్నావు నువ్వుకే.
ఎందుకురా బీపీ లేపుకుంటున్నంత కుక్క కుక్క అవుతున్నావురా?
నువ్వు పోరా అడిగి రాడు. ఆడ ఐదు వందలు సాత అవ్వకు నీకు కానీ బాగా కొడుతున్నావు నా పెట్రోల్కు. పోరా
మేమే పోదవలేదు చూడలేవు.
మళ్ళీ నువ్వు మూదిస్తా మళ్ళీ కూలు పోతాయి అవి మూదిస్తే. పోరా నీకు పున్నని దండం పెడితే పోరా పో.
మా వద్ద తీరవురా, ఇదే ఉండగా నేను.
ఏయ్ ఎంతసేపు? గంట అవుతుంది నువ్వు పోయి తొందర తీసుకోరా ఐస్ క్రీమ్లో.
అదేనాడు దావతి ఎన్ని రోజులు ఇట్టున్నాడు బట్టి ఏ ఊరి దగ్గర పోరి పోరి గుడిసెలో కూర్చున్నట్టు నువ్వు నీటికి వచ్చినావా? సప్పుడు ఏమరా? ఏ పిల్ల ఇట్రా ఇట్రా మేడం ఇట్రా.
రా రా.
మేడం మరి మీది ఇంగ్లీషా తెలుగా?
ఎవరైనా అంత ఇట్లా మాట్లాడతాడు. నువ్వు ఎంతసేపు ఉంటావు ఇక్కడ? ఐస్ క్రీమ్ లేవా? నడువు పోదాం.
ఏ ఆగో, ఆడు మావాడే, ఆడు కూడా ఐస్ క్రీమ్ అమ్ముతాడు. పార్ట్నర్ మీ ఇద్దరం, నీకు తెలుసా?
ఐస్ క్రీమ్ అమ్ముతాడా? హాయ్.
ఏంద్రా అంత పొల్ల మీది మీదకి వస్తాయి పీసరా ఏంద్రా?
ఏ నీ సోపతి నాకు నచ్చలే, నీ ఐస్ క్రీమ్ కూడా నాకు వద్దు. ఏ ఐస్ క్రీమ్ ఒకటి.
పోరేంద్రా ఎవరు ఐస్ క్రీమ్ అంతా అంతడు పోతట్టున్నాయి, నీకెక్కడ దొరికిందిరా?
అరే గట్ల కాదురా, ఈ పొల్లు అని అంటే పాని విడుచుకుంటుంది, అందుకే రాంబడి పడ్డది.
ఏ ఛీ, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నాకు ఐస్ క్రీమ్ అంటేనే ఇష్టం. చాకోబారి.
అయితే నువ్వు ఐస్ క్రీమ్ అమ్ము అంటే పోరీలో మెడేసుకొని తిరుగుతున్నావురా. ఎంతమంది మెంట చేస్తున్నావు? ఆడకట్టు మెంట చేస్తున్నావా? నువ్వు అయితే ఇంటికి రా, అవ్వ చెప్పి నీ సంగతి చెప్తా.
అన్నా నీ దండం పెడితే నీ కాలు మొక్కుతారు బాగా అన్న.
దండం పెట్టి కాదు, నువ్వు రా, అవ్వ చెప్తా నీ సంగతి చెప్తా.
అదే నీ దండం పెడితే అన్న నీ కాలు మొక్కుతా బాగా అన్న.
నువ్వు అది నువ్వు రా.
అమ్మ పొప్పటి అంటుంది.
అట్టుకెళ్ళా అనుకున్నావా? పైసలు పెట్టలే అనుకున్నావా?
అవును ఆగురా, నువ్వు చెప్పకరా మాకు.
నువ్వు రారా, నువ్వు ఇంటికి రా.
నీకు ఐస్ క్రీమ్ ఇస్తారా? పెద్ద ఇస్తారా?
నీ ఐస్ క్రీమ్ పడ్డా నీ కథ పడ్డా, నువ్వు రా ఇంటికి రా.
అమ్మ తొర్రా, ఎవరికి దొరకదు అనుకున్నా నాకు దొరికిన నాకు ఇంటికైనా ఉంటుంది పో.
ఏ ఒక చాకోబారి
ఈ అమ్మని సాకంబరం మనవుతాడు ఇడుకది నువ్వు అంతా ఇది
అంటే ఇప్పుడు నా మీద సీరియస్ అవుతానవా నువ్వు? నువ్వు వద్దు, నీ ఐస్ క్రీమ్లు వద్దు, గుడ్ బై.
గుడ్ బై లేదు, బాయ్ బాయ్ లేదు, పోలే. నా పూర్తి ఇంటికే నాకు ఇక అబ్బా, ఎట్లా ఇప్పుడు?
అవ్వా వచ్చిండా అడుగు.
ఐస్ క్రీములు అమ్మినావురా? ఐస్ క్రీములు అమ్ముతానని పోరగాళ్ళని ఎంటేసుకొని తిరుగుతున్నావా? అవురా, ఎక్కడ అమ్మినావు ఐస్ క్రీములు? మా ఇంటి తోటనా? అవురా, నీకు సిగ్గులు ఎదురా కొద్దిగానన్నా?
అద్ద వద్దన్న పెడితే అద్దే ఆగే.
అవ్వా ఇది ఇంకేం తెలుసానా, ఆ పోరి గుడిసెలో పెట్టి ఇంకా ముచ్చట పెడుతుంది దాంతో.
అవురా, ఇరవై ఐదు వేలు పెట్టి డబ్బా కొనిచ్చిన, ముప్పై వేలు పెట్టి బండి కొనిచ్చిన, ఏదిరా నీ ఐస్ క్రీముల గిరాకీ? ఐస్ క్రీములు ఇటు ఇటు ఇరా, పైసలు అవిరా నీ గిరాకీ గంగల పోను.
అవ్వా ఇలా ఊరు చక్కగా మాడతలేకని బండిగా.
సరేనా మరి? ఈ తెచ్చిన మాల ఏం కావాలనుకున్నావురా?
మాలెక్కడిది అదే నాకింది ఇచ్చిన కొద్ది.
తెచ్చుకుంటే దానికి వచ్చినావా? అదే కూర్చొని తిన్నారా?
ఇదిగో డబ్బా ఖాళైంది, ఇగో అగో ఏమి లేవు.
ఇంకేందుకన్నా అమ్ముతా అమ్మకొచ్చినట్టుంది నీ చేత శర్ర పోను. ఇది ఏ పని సక్సెస్ చేస్తాడు?
ఏమో ఇక నీకు తెలుసు, ఆయన తెలుసు, ఇక పోరికే తెలుసు.
కట్టె రావాలి అవ్వ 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 అంటాడు ఇంకా అవ్వ అవ్వ.
ఏం చెప్తున్నావా? అది చేసిన కమ్మడి పని బురికిస్తున్నా నాలుగు అందుకో చూస్తున్నావు.
ఏమనుకోవాలరా? చిన్ననాడు పడ్డాడు, ఇప్పుడు పడతాడా? నా ఎత్తు అయిండు. అవరా, నీకు లగ్గం చేయమన్నావు మేము, పోరిని చూడమన్నావా? మరి ఈడికి ఎందుకు వచ్చినావురా? అదే ఐస్ క్రీమ్ తినుకుంటూ దాంతోనే ఉండిపో పోరా, నాకే దాటు.
ఓ అవ్వా ఇంకా పోరు ఎట్టపడింది. ఇగో వీడు అన్నాడంటే ఇగో వీడు కూడా ఐస్ క్రీమ్ అమ్ముతున్నాడు. ఆ పోరు అయితే నా చేతుడు దూరం ఉండాలి నేను అన్న.
ఆయనకి అదే అందగాత అనిపించింది.
అగో అసలు పోరు పడింది అది కూడా.
అదే ఆయనకి అదే అందగాత అనిపించిందిరా.
అరే భీమా, నువ్వు అవ్వకు బాగా ఎట్లు పెడుతున్నావు, నాకు దొరికినావు అనుకో నేను గట్టిగా ఎత్తా ఎప్పుడో ఒకసారి.
కొట్టురా మరి, ఇప్పుడే కొట్టు. అప్పటిదాకా ఎందుకురా, ఇప్పుడే కొట్టురా నీ కొట్టు.
ఈ కట్టి అవ్వానికి కట్టి.
ఇగో కొట్టురా.
అవ్వా అందరు చూస్తారు రోడ్డు మీద, ఇజ్జత్ మనం పోద్ది. ఈ రోడ్డు మీద పంచాయతీ ఇంటికి పంపారు బ్రేక్ఫాస్ట్.
అబ్బో, నీకు బాగానే ఇజ్జత వచ్చింది ఎవరో కొడుక. మా ఇంటి తోటలో పోలే ఇజ్జతి, ఇక్కడ అంటేనే ఇజ్జతి పోతుందా? నీ బతుకు పాడువాడ కదరా. ఇజ్జతి ఉంటే గింత పని చేయకనే పోదు.
అమ్మా ఇంకా రోజు ఆ పోరుతోటి పులిహోర కలుపుతుండు. మాకు ఒక రోజు ఐస్ క్రీమ్ అంటే ఇయ్యలే అమ్మా. మేము తిరుపతి నాకు ఎంత ఆసరా అవుతాం, మా పానం కలుపు అన్నది. ఆ పోరికి పది ఐస్ క్రీమ్లు ఇచ్చిండు నిన్న మా కళ్ళ ముంగట. మాకు ఎట్లా అనిపించాలి?
అవురా, మంచిగా ఉన్నదారా? ఇంకా పోరగాళ్ళు కూడా అనబట్రి. మేము ఇంట్లో అంటేనే వాళ్ళంతా చూస్తుర్రాట, అందరికి తెలుస్తలేదు ఇక. నీ బతుకు పాడు అని బతకారా? ఇజ్జతి లేడు బతుకు.
ఓ అమ్మ, మాకు ఐస్ క్రీమ్ ఇవ్వమంటేనే ఇయ్యలే, మేము అట్టి ఇవ్వలే. మళ్ళా మా అక్క పెళ్ళి ఉంది, గిరాకీ మొత్తం అప్ప చెప్తా అన్నాం. అయినా మమ్మల్ని కాదని పోయి ఆ అమ్మాయికి ఇచ్చిండు, పది ఐస్ క్రీమ్లు ఇచ్చిండు మా ముంగట్టే.
అరే ఇక లగ్గం గిరాకీ ఉన్నారా, మాడితోటిన పెద్ద గిరాకు పట్టిండు, ఇంకేడిస్తారా మీకు?
చీని అవన్నీ కానీ నాకు ఈ ఈ ఐస్ క్రీమ్ అమ్మడద్దు, నువ్వు విజయ తీసరాద్దు, ఇల్లు నా తీస్తారా నీ ఎందుకు రా ఇక ఈ బండికి నన్ను అమ్ముతా, నేను సప్లై కింద కూర్చుంటా పోరి జరుగు లేవు.
యవ్వా ఆ బండి అమ్మలు ఆ డబ్బా అమ్మలు రేపు సార్ నేను అమ్ముతా ఐస్ క్రీమ్ అవా.
గంతే.
అంటే నీ ప్లాను అదనట. అంటే నన్ను అందుకే ఇవరి దాకా నన్ను అవధి ఎక్కువ పెట్టావు అంటే బతుకురా, బతుకు మంచిగా నువ్వే బతుకు, నా లోలు ఎక్కువ బతుకురా, నా పాప నీకు తాగుతుంది.
అబ్బో నువ్వు చేసిన పనులు అన్ని పుణ్య పనులే గిరాకీ పట్టేంత కానీ నీ పాతకమానికి తలుగుతుంది తలగదా ఇక.
అవ్వ నువ్వు మాట్లాడక నువ్వు
ఏంద్రా మాట్లాడకపోతే నువ్వు అమ్మవోగాన్ని అమ్మనియవా? బండిని సంతావా నువ్వు అమ్ముకుంటానికి? ఆడ అమ్ముకుంటా నువ్వేం చేస్తావు సైపో.
అంటే వీడు ఎక్కువ పెడుతుంది నీకు తెలియదు, నీ గురించి నాకు తెలిసే.
నీ గురించి బాగానే తెలిసింది ఇక.
నాకు నాకు
బాబా నేను అమ్ముతానే,
నువ్వే అమ్మరా రేపటి సంధి.
నాకు అర్థమైంది కానీ పోర్రి పాలడు పాలడు పగడు అంటే గీనోడు పాలడు పగ అన్నట్టు
నేను అమ్ముతా, నేను అమ్ముతా.
నువ్వు చేసే పనులు మంచిగానే ఉన్నాయి కానీ పైలోడు ఎక్కువ పెట్టిండు నీకు, నాకు కళ్ళు కనబడతలేవు.
పోరా, ఎవరు నమ్మద్దు పో.
అన్న ఒక ఐస్ క్రీమ్ ఇయ్యలేవే, ఓలో ఓలోకి ఇస్తున్నావు, మాకు ఒకటి ఇస్తే ఏమైతుంది?
అరే నా డెబ్బై చదివి ఇక్కడ చదువు ఇవరకు ఎక్కువ కాకుండా ఐస్ క్రీమ్ అడుగుతున్నారా? ఇంకోసారి మూడు నిమిషాలు బాగా నడు నడు ఐస్ క్రీమ్ అంటారు, ఐస్ క్రీమ్ ఇటుకెళ్ళి వచ్చారు మళ్ళా.